సుధాకర్ పేపర్ చదువుతూ ఉంటే వైజయంతి, నిషి, యువరాజ్ ముగ్గురు కూడా వస్తారు. వచ్చింది అర్థమైంది, ఇంకా ఎవరిని నిందించడానికి వచ్చారు, ఎవరి వల్ల మీరు నష్టపోయారని నిందించడానికి వచ్చారు అని చెప్పేసి సుధాకర్ అడుగుతారు. ఏంటి బా, తప్పులన్నీ మేమే చేశామా, వాళ్ళేం చేసుండ్లే అని చెప్పేసి వైజయంతి అడుగుతుంది. తప్పొప్పులు లెక్కలు చూస్తే ఇప్పుడల్లా తేలే విషయం కాదులే, కానీ విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి సుధాకర్ వైజయంతిని అడుగుతాడు. ఇక వైజయంతి నిషి వైపు చూడగానే నిషి సైగ చేస్తుంది. అదే మావయ్య, ఈరోజు వాళ్ళను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తా అన్నారు కదా అని చెప్పేసి నిషి అంటుంది. వాళ్ళని పిలిచి ఇంట్లో నుంచి బయటికి పంపించేయండి అని చెప్పేసి యువరాజ్ చెప్తాడు. ఏంది బా, మమ్మల్ని అంటానికైతే నోరు బా లేస్తుంది, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నుంచి పంపించేయమంటే గుండ్రాయిలాగా కదలకుండా కూర్చున్నావు, వాళ్ళని పిలిచి ఇంట్లో నుంచి బయటకు పంపించు బా అని చెప్పేసి వైజయంతి అంటుంది. ఇంకా సుధాకర్ కేదార్, జగదాత్రి, కౌశికి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చారమ్మా ఆదర్శ దంపతుల్లారా, వచ్చేసారా? నా పెళ్లిలో కౌశికి వదినకు దగ్గరయ్యారు. చెప్ప పెట్టకుండా మీరిద్దరూ పెళ్లి చేసుకొని ఎవరూ లేని అనాథల్లాగా ఈ ఇంటికొచ్చి పడ్డారు. మాకు మాకు కాకుండా చేసి మీరు ఇక్కడ సెటిల్ అయిపోదామని చూశారు. ఇదే కదా మీ ప్లాన్ అని చెప్పేసి నిషి అంటుంది. మనుషుల్ని అర్థం చేసుకోవటం చాలా ఈజీ అనుకుంటావు, కానీ చాలా కష్టం. నీకది ఇప్పట్లో అర్థం కాదులే నిషి. అయినా నా గురించి నీకు ఎప్పటికీ అర్థం కాదు. అర్థమై ఉంటే కనుక నాకు ఆస్తి అంతస్తుల కన్నా ఆత్మాభిమానాలు, బంధాలు, బంధుత్వాల ఎక్కువని నీకు తెలిసి ఉండేది అని చెప్పి జగదాత్రి అంటుంది. అమ్మి నిష్కా, ఏంది ఇంకా మాటలు? ఈ పొద్దు వాళ్ళు పోతామన్నారు కదా, పంపించేద్దాము అని చెప్పేసి వైజయంతి అంటుంది. అల్లుడు గారు కాచి ఇలా రండి అని చెప్పేసి వైజయంతి పిలవగానే ఇక వాళ్ళిద్దరూ జగదాత్రి కేదార్ సామాన్లు తీసుకొని వస్తారు. ఏంటి అలా చూస్తున్నారు, మీరు సర్దుకోవడానికి ఎక్కడ ఇబ్బంది పడతారు అని చెప్పేసి మేమే సర్దేశాం అని చెప్పేసి నిషి చెప్తుంది. ఏంది ఇంకా నిలబడే ఉన్నారు, ఇంకెప్పుడు కూడా చుట్టపు చూపుగా కూడా మా ఇంటికి రావద్దు అని చెప్పేసి వైజయంతి చెప్తుంది. మేము మామయ్య గారితో కౌశికి వదినతో మాట్లాడాలి అని చెప్పేసి జగదాత్రి చెప్తుంది. ఏంటే తమాషాగా ఉందా, ఈరోజు వెళ్ళిపోతామని చెప్పి ఇప్పుడు మాట్లాడాలంటున్నారు అని చెప్పేసి నిషి అంటుంది. పది నిమిషాలు మాత్రమే నిషి అని చెప్పేసి జగదాత్రి అంటుంది. అయినా నువ్వాగు నిషి, నేను మాట్లాడాల్సింది కౌశికి వదినతో. కౌశికి వదిన, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, అది ఇంట్లోనా బయట అన్నది మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి జగదాత్రి చెప్తుంది. ఇప్పుడు వీళ్ళు ఇంట్లో మాట్లాడారే అనుకో, ఈ కేదార్ గాడు ఇంటి పెద్ద కొడుకు అని అందరికీ తెలిసిపోతుంది అని చెప్పేసి యువరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మి కౌశికి నువ్వాగు అని చెప్పేసి వైజయంతి అంటుంది. మనం ఇప్పుడు వద్దన్నామే అనుకో, వాళ్ళు మళ్ళీ మంత్రాలు జరిపి ఇక్కడే ఉంటారు. ఒక ఐదు నిమిషాలే అంటున్నారు కదా, పోయి మాట్లాడుకొని రండి, బిర్రును పోయి బిర్రును మాట్లాడుకొని రండి అమ్మి అని చెప్పేసి వైజయంతి అంటుంది.
ఇంకా కౌశికి, సుధాకర్, జగదాత్రి, కేదార్ నలుగురు కూడా బయటకు వెళ్ళిపోతారు. ఛా అని చెప్పేసి నిషి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఏంటి మమ్మీ వాళ్ళని బయటకు వెళ్ళి మాట్లాడమన్నావు అని చెప్పేసి యువరాజ్ వైజయంతిని అడుగుతాడు. సాక్ష్యాలు అన్నీ కూడా నువ్వు నాశనం చేసేసావు కదా, ఇంకా వాళ్ళ దగ్గర ఏముంటాయిలే, ఇప్పుడు మనం మాట్లాడనివ్వలేదే అనుకో వాళ్ళు మళ్ళీ ఇక్కడే ఉండిపోతారు, లేకపోతే ఇంట్లో మాట్లాడారే అనుకో ఈ విషయం అందరికీ తెలిసి మన పని అయిపోతుంది అని చెప్పేసి వైజయంతి అంటుంది. జగదాత్రి ఏంటి అందరి ముందు సపరేట్గా మాట్లాడాలి అంటే వాళ్ళకి ఎంత అనుమానం వస్తుంది అని చెప్పేసి కౌశికి అంటుంది. మీరే కదా మన మధ్య జరిగిన విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి ఆంక్షలు పెట్టింది, అందుకే మీ మాట మీద నిలబడే నేను పక్కకు రమ్మన్నాను వదిన అని చెప్పేసి జగదాత్రి అంటుంది. ఒక అబద్ధాన్ని నిరూపించడానికి ఎంతో టైము ఏమీ అవసరం లేదు, కానీ నిజం నిరూపించడానికి మాత్రం ఎన్నో ఆంక్షలు అనుమానాలు ఉంటాయి. ఈ లెక్క నాకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పేసి జగదాత్రి ఎమోషన్ అవుతుంది. దాంతో కౌశికి నువ్వు ఇలా ఎమోషన్ అవుతే చూసి బాధపడటం తప్ప అంతకు మించి నేనేం చేయలేను జగదాత్రి అని చెప్పేసి కౌశికి చెప్తుంది. కేదార్ మా బాబాయ్ కొడుకని నేను నమ్మను జగదాత్రి అని చెప్పేసి కౌశికి అంటుంది. నాకు తెలుసు వదిన మీరు నమ్మరని చెప్పేసి మీకు ఒక కాగితం ముక్కే సాక్ష్యం కావాలని నాకు అర్థమైంది అని చెప్పేసి జగదాత్రి చెప్తుంది. అక్క నేను ఒక్కసారి నాన్నతో మాట్లాడాలి అని చెప్పేసి కేదార్ అడుగుతాడు. నేను మీ కొడుకునే అని ఒప్పుకుంటే నేను మిమ్మల్ని ఈ కుటుంబం నుంచి వేరు చేయడానికో ఈ కుటుంబం నుంచి ఆస్తి లాక్కెళ్ళటానికో దేనికో రాలేదు నాన్న, నేను కూడా ఈ కుటుంబంలో కలిసిపోవడానికే వచ్చాను అని చెప్పేసి కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఏ కొడుకైనా తండ్రి అండతో ప్రపంచాన్ని గెలవాలనుకుంటాడు, అంతేకాని తండ్రిని ఎదిరిస్తూ ప్రపంచాన్ని గెలవాలి అనుకోడు. మీరు బాధపడితే చూసి సంతోషపడటానికి కానీ మీరు ఏడుస్తూ ఉంటే ఆనందించటానికి కానీ అలాంటి శక్తి నా దగ్గర లేదు నానా. ఒక్కసారి నేను మీ కొడుకుని అని చెప్పండి నానా, నేను అంతకు మించి ఏమీ కోరుకోవట్లేదు అని చెప్పేసి కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇంకా సుధాకర్ అన్ని విషయాలను కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. యువరాజ్ జైల్లో రౌడీలను కొట్టిన విషయాన్ని, తనకు టాబ్లెట్ ఇచ్చిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మరోవైపు వైజయంతి పాయిజన్ తాగిన విషయాన్ని, యువరాజ్ నువ్వు తప్పు చేస్తున్నావని తెలిస్తే ఆ రోజు ఈ కొడుకే ఉండడు అన్న విషయాన్ని అన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక దాంతో ఒక్కసారి సుధాకర్కి కోపం వచ్చి ఎవడ్రా నీకు నానా అని చెప్పేసి కేదార్ మీద చెయ్యెత్తుతాడు. నా దగ్గర సాక్ష్యం ఉంది మామయ్య గారు అని చెప్పేసి జగదాత్రి గట్టిగా అరుస్తుంది. నేను సాక్ష్యాన్ని తీసుకొచ్చాను మామయ్య గారు, అది చూపించడానికే మిమ్మల్ని పక్కకు తీసుకొచ్చాను అని చెప్పేసి జగదాత్రి అంటుంది. సాక్ష్యమా అని చెప్పేసి సుధాకర్ అడుగుతాడు. చెప్పు జగదాత్రి, మా బాయి బాబాయి తప్పు చేశాడు అని నిరూపించే సాక్ష్యం మీ దగ్గర ఏముందో చూపించు అని చెప్పేసి కౌశికి అడుగుతుంది.
కేదార్ అది చూపించు అని చెప్పేసి జగదాత్రి చూపిగానే కేదార్ తన జేబులో నుంచి ఫోటో తీసిస్తాడు. అది చూసి ఒక్కసారి కౌశికి షాక్ అవుతుంది. ఏంటి మా బాబాయ్ పక్కన ఉన్నది ఎవరు అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. అది మా అమ్మక్క అని చెప్పేసి కేదార్ చెప్తూ ఉంటాడు. అసలు నేను తనతో ఇలాంటి ఫోటో తీపిచ్చుకోలేదే, ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి సుధాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కౌశికి కేదార్ ఇద్దరు కూడా ఆ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరు చూడకుండా జగదాత్రి వైజయంతి రూమ్లోకి వెళ్ళి సుధాకర్ ఫోటో తీసుకొస్తుంది. అప్పుడు వైజయంతి వాళ్ళు వస్తూ ఉంటే కేదార్ సడన్గా జగదాత్రి దగ్గరకు వెళ్ళి పక్కకు తీసుకొని వస్తాడు. ఏంటి దాత్రి నువ్వు చేస్తుంది, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళావు, పిన్ని చూసుంటే ఏం జరిగేది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎందుకు వెళ్ళావు అసలు ఆ రూమ్లోకి అని చెప్పేసి కేదార్ అడగగానే ఈ ఫోటో కోసం అని చెప్పేసి జగదాత్రి చూపిస్తుంది. నాన్న ఫోటోనా, నాన్న ఫోటో నీకెందుకు దాత్రి అని చెప్పేసి కేదార్ అడగగానే నువ్వు వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురా అని చెప్పేసి దాత్రి చెప్తుంది. కేదార్ ఇంకా ల్యాప్టాప్ తీసుకురాగానే నీ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పేసి సుధాకర్ ఫోటోని కేదార్ ఫోన్లో ఫోటో తీస్తుంది. ఇంకా మీ అమ్మ ఫోటో కూడా ఇలా ఇవ్వు అని చెప్పేసి కేదార్ దగ్గర ఫోటో తీసుకొని వాళ్ళ అమ్మ ఫోటోని కూడా ఫోటో తీస్తుంది. ల్యాప్టాప్ ఇలా ఇవ్వు అని చెప్పేసి ల్యాప్టాప్ తీసుకొని మార్ఫింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా సుధాకర్ కేదార్ వాళ్ళ అమ్మ మీద చేయి వేసినట్టు ఫోటో దిగినట్టు ఫోటో తీసి దాన్ని ప్రింట్అవుట్ చేస్తుంది. వెళ్ళి మన రూమ్లో ప్రింట్ వచ్చి ఉంటుంది, ప్రింట్ తీసుకురా కేదార్ అని చెప్పేసి దాత్రి చెప్పగానే ఇక కేదార్ వెళ్ళి ప్రింట్ తీసుకొస్తాడు. ఇది ఒక్క ఆధారం చాలు, ఈయన నా తండ్రి నా తల్లికి భర్త అని చెప్పడానికి అని చెప్పేసి యువరాజ్ చెప్తూ ఉంటాడు. ఈ ఫోటో చూస్తే కనుక ఇంత కొత్తగా ఉందేంటి అని అనుమానం వస్తుంది. ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అక్కడ ఉన్న మట్టిని ఫోటో మీద వేసి మట్టి అంతా కూడా ఫోటోకి అంటేలా చేస్తుంది. ఇప్పుడు కరెక్ట్, ఈ టైంలో కనుక ఈ ఫోటోని చూపిస్తే తప్పకుండా వదిన నమ్ముతుంది అని చెప్పేసి జగదాత్రి అంటుంది. Thank you Dhatri, ఒక గైడ్గా, ఒక సీనియర్గా, ఒక ఫ్రెండ్గా ఎప్పుడు కూడా నాతోనే ఉంటున్నావు. ఇప్పుడు ఒక భార్యగా నా వెంట ఉండి నన్ను నడిపిస్తున్నావు. నేను ఎంతటి అదృష్టం చేసుకుంటే నీలాంటి భార్య దొరుకుంటుంది అని చెప్పేసి కేదార్ అంటాడు. ఇంకా సుధాకర్ ఆ ఫోటోని చూసి ఇదంతా అబద్ధం అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఏంటి అబద్ధం మామయ్య గారు, పక్కన ఉంది మీరు కదా అని చెప్పేసి జగదాత్రి అడుగుతుంది. ఆ పక్కన ఉంది కేదార్ వాళ్ళ అమ్మ కదా అని చెప్పేసి జగదాత్రి నిలదీస్తూ ఉంటుంది. మేము అసలు ఈ ఫోటోనే అని చెప్పేసి సుధాకర్ ఆగిపోతాడు. చెప్పండి ఎందుకు ఆఫ్ చేశారు, మేము అసలు ఈ ఫోటోనే తీపించుకోలేదు అంటున్నారా అని చెప్పేసి దాత్రి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కౌశికి అనుమానంగా సుధాకర్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే నిషి వచ్చి అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, కొంచెం కూడా వినిపించట్లేదేంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అంటే కేదార్ వాళ్ళ అమ్మ మీకు తెలుసా, మీకు కేదార్ వాళ్ళ అమ్మకు ఫోటో తీపించుకునే అంత చనువు ఉందా అని చెప్పేసి జగదాత్రి నిలదీస్తూ ఉంటే లేదు లేదు అని చెప్పేసి సుధాకర్ అంటాడు. లేదు ఈవిడెవరో నాకు అసలు తెలియదు, కేదార్ నా కొడుకు కాదు, ఈవిడ నా భార్య కాదు, నన్ను వదిలేయండి అని చెప్పేసి సుధాకర్ దండం పెడుతూ ఉంటాడు.
మిమ్మల్ని బాధ పెట్టడమో నిందించడమో మా ధ్యేయం కాదు మామయ్య గారు. కేదార్ అనాథలా ఇన్ని రోజులు బ్రతికాడు, ఇప్పుడైనా కేదార్కి తండ్రి ఉన్నాడు, కేదార్కి కుటుంబం ఉంది అని చెప్పేసి తెలుసుకోవడం కోసమే మేము ఇంతలా ప్రయత్నం చేస్తున్నాం. కేదార్ని మళ్ళీ ఇంట్లో నుంచి బయటకు పంపించేసి అనాథను చేయకండి మామయ్య గారు అని చెప్పేసి జగదాత్రి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న కౌశికి ఈ ఫోటోకి మా బాబాయ్కి ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు కదా జగదాత్రి, ఇక మీరు చూపించిన ఆధారాలు మాకు నమ్మకం కలిగించట్లేదు కాబట్టి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి కౌశికి చెప్తుంది. ఏంటోదినా ఇన్ని రోజులు ఆధారాలు కావాలని అడిగారు, ఆధారాలు తీసుకొస్తే మాకు అటువంటి ఆధారాలకు ఎటువంటి సంబంధం లేదంటున్నారు అని చెప్పేసి జగదాత్రి అంటుంది. తప్పు చేసేవాళ్ళు మా బాబాయ్ అయితే కనుక తప్పకుండా ఆ తప్పుని ఒప్పుకునేవాడు, అంతేకాని మా బాబాయ్ తప్పు నుంచి పారిపోయే పిరికివాడు మాత్రం కాదు జగదాత్రి అని చెప్పేసి కౌశికి అంటుంది. అంటే నేను కేదార్ అబద్ధం చెప్తున్నామనా, మేమిద్దరం తప్పు చేశామనా వదినా మీరు చెప్పేది అని చెప్పేసి జగదాత్రి అంటుంది. ఇక ఇవన్నీ మాకు అనవసరం, మీరు ఇంట్లో నుంచి వెళ్ళక తప్పదు దాత్రి అని చెప్పేసి కౌశికి చెప్తుంది. మీరు ఇలా అంటారని నాకు తెలుసు వదిన, ఈ కుటుంబానికి కష్టం వస్తే ప్రాణాలు అడ్డేసైనా కాపాడతాను, కానీ కేదార్ ఈ కుటుంబం వాడు కాదు, ఈ కుటుంబ రక్తం కాదు అంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని జగదాత్రి అనటంతో ఏం చేస్తారు అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు పెడతాం వదిన, మీరు మమ్మల్ని నమ్మకపోయినా సరే పోలీసులు ఇంకా మీ మీద కక్ష సాధించాలనుకున్న వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఇది ఒక మంచి టైం అవుతుంది అని చెప్పేసి జగదాత్రి చెప్తుంది. గతాన్ని తీసుకొని బ్రేకింగ్ న్యూస్లో పెడతాను, కేదార్ మామయ్య గారి కొడుకే అని నిరూపిస్తాను అని చెప్పేసి జగదాత్రి చెప్పడంతో ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పేసి కౌశికి అడుగుతుంది. బెదిరించట్లేదు వదినా, మీరు ఇంకా కూడా అర్థం చేసుకుంటారని బ్రతిమాలి బామాలి చెప్పాలని చూస్తున్నా అని చెప్పేసి జగదాత్రి అంటుంది. మీరేం చేసుకున్నా సరే మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ ఒక్క ఫోటోని ఆధారం చేసుకొని నువ్వు బ్రేకింగ్ న్యూస్లో పెడితే మాత్రం ఈ వజ్రపాటి వంశం కల్లి చూసే దమ్ము ధైర్యం ఎవరికుంది అని చెప్పేసి కౌశికి అడుగుతూ ఉంటుంది. మేము భయపడట్లేదు భయపడట్లేదు అంటూ మీరే భయపడుతున్నారు వదిన అని చెప్పేసి జగదాత్రి చెప్తుంది. అక్క మిమ్మల్ని ఇలా బెదిరించటం మాకే సిగ్గుగా ఉంది, తప్పని పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా బ్లాక్మెయిల్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి కేదార్ అంటాడు. మీరు కనుక ఇప్పుడు నన్ను కాదంటే నేను దిక్కులేని వాడిని అయిపోతానక్క, అనాథనైపోతాను అని చెప్పేసి కేదార్ అనటంతో కౌశికి బాధగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.